షబీర్, वो लाइट डाला, पति डाला। షబీర్, वो लाइट डाला, पति डाला। అస్సలాము అలైకుం. ముస్లిం సోదరుల సోదరులకు వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పటి నుంచి హజ్ యాత్రకు పోయే హాజీలకు వైఎస్ఆర్ పార్టీ వారి యొక్క హజ్ యాత్రకు పోవడానికి మొదలు పెట్టడమే. వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పటి నుంచి 2 సంవత్సరాలు కేవలం కోవిడ్ ప్రభావంతో హజ్ యాత్రికులు పోలేకపోయినారు. దాని తర్వాత మరి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వము వీళ్ళు మా హాజీలు మా స్టేట్ నుంచే పంపాలా అనే ఆలోచనతో ఇమ్మిగ్రేషన్ తీసుకుని రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్కు. మేము హాజీలకు ఇక్కడి నుంచి పంపిస్తాము ఆంధ్రప్రదేశ్ నుంచి హాజీలకు మనము, ఇది చాలా శుభవార్త అని చెప్పి సంకలు ఎగిరించుకొని ఆ ఇమ్మిగ్రేషన్ తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్ ద్వారా పంపుతున్నాము హాజీలకు అని వీళ్ళు సంతోషంతో హజ్కు పోయే యాత్రికుల పైన తలపైన ఒక్కొక్కరికి దాదాపుగా హజ్ యాత్రకు పోవడానికి దాదాపు 80,000 రూపాయలు వీళ్ళ తలపైన ఎక్కువ భారం వేయడం జరిగింది. ఇదే వీళ్ళు చేసిన ముస్లింలకు హజ్ యాత్రికులకు న్యాయం జరిగిందా? ఇది అన్యాయం జరిగిందా? ఆలోచన చేయాల్సిన అవసరం కడప మా కడపలో ఉండే సీఎం, డిప్యూటీ సీఎం దీనిపైన ఆలోచన చేయకుండా ఆంధ్రప్రదేశ్ ముస్లింల పైన 80,000 రూపాయలు ఇంతకుముందు సంవత్సరంలో వేయడం జరిగింది. అప్పుడు కూడా మేము గలమెత్తినాం, అయ్యా మనకు ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాలు తెలంగాణ, బెంగళూరు నుంచి హాజీలకు పంపించడము, అక్కడ నుంచి మన ఆంధ్రప్రదేశ్కు పంపించే అక్కడి నుంచి మనకు వాళ్లకు ఎంత తేడా వచ్చిందంటే వేరే రాష్ట్రాల కంటే మా ఆంధ్ర రాష్ట్రంలో 80,000 రూపాయలకు ఒక హాజీ పైన మన ఆంధ్ర రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి, డిప్యూటీ సీఎం గారు, అంజద్ బాషా గారు వీళ్ళ తలపైన వేసినారు ఒక హాజీ పైన. దానిపైన గళం ఎత్తినాం మేము, అయ్యా ఇది తప్పు, మీరు వేరే రాష్ట్రాల కంటే ఎక్కువ డబ్బులు కట్టుకొని ఎవడిపోతారు హాజీ, ముందుగానే 110 రూపాయలు 20 రూపాయలు కూడు పెట్టుకుంటూ జీవితంలో ఒకసారి హజ్ యాత్రకు పోవాలనే ఆలోచనతో కూడు పెట్టుకుంటే డబ్బుతో కష్టాలు పడి తింటామో తినమో మేము హజ్ యాత్ర ఖచ్చితంగా జరపాల్సింది మా జీవితంలో ఒకసారి అని కూడబెట్టుకున్న డబ్బులు మరి 80,000 రూపాయలు ఈ యొక్క రాష్ట్రంతో పోతూ ఉంటే అందరి తలపైన పడింది. ఆ రోజు మనం కూడా దానిపైన ఫైట్ చేసినాము. మళ్ళా వాళ్ళకి ఏదో రకంగా ఏదో సబ్సిడీలు అది ఇది అని చేసి వాళ్ళ దగ్గర ఏమో డబ్బులు ఏమో కొట్టేసినారు 80,000 రూపాయలు. ఆ డబ్బుతో మళ్ళీ వాళ్ళకి అంతో ఎంతో వెనక్కి ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. మరి ఈరోజు అప్పటి నుంచి దానిపైన శ్రద్ధ వహించక ఈ జగన్మోహన్ రెడ్డి సీఎం గారు, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు దాని తర్వాత కనీసం ఇమిగ్రేషన్ మళ్ళీ ఈ స్టేట్ నుంచి పంపించే హాజీలకు అరే వాళ్ళకి ఇంకొకసారి పక్కా స్టేట్లతో మనం కూడా వాళ్ళంతానే తీసుకుంటాము, తెలంగాణలో తీసుకునే హాజీ పైన ఎంత అమౌంట్ ఉందో అంతే తీసుకుంటామనే ఆలోచన లేకుండా కర్ణాటక, తమిళనాడు కంటే కర్ణాటక మరి బెంగళూరు కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. అది ఎట్లా అంటే మనకు వచ్చిన కోట ఎంత అంటే మొత్తము 2,900 మంది హాజీలకు ఇక్కడి నుంచి వస్తే ఇప్పుడు దాంట్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి పోవాళ్ళు ఎవరంటే 728 మంది మాత్రమే. మిగతా వాళ్ళు ఎట్లా పోతున్నారయ్యా అంటే అదే రకంగా హైదరాబాద్ నుంచి 1188 మంది అక్కడి నుంచి అప్లై చేసుకున్నారు. మరి అదేవిధంగా బెంగళూరు నుంచి మరి 530 మంది బెంగళూరు నుంచి అప్లై చేస్తున్నారు పోవడానికి. దీనికి కారణం ఏమి? మన స్టేట్లో మన కోటాలో మన దగ్గర నుంచి పోకుండా ముస్లిం సోదరులు అరే ఈ స్టేట్ నుంచి పోతే మాకు 80,000 రూపాయలు దాదాపు 68,000 రూపాయలు మనం ఎక్కువ కట్టాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో పోతా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి కానీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా కానీ పట్టించుకోవడం లేదు, ముస్లింలకు హజ్ యాత్రికులకు ఇంతంత డబ్బులు ఎక్కువ ఇస్తున్నారని చెప్పి వేరే రాష్ట్రాల నుంచి మరి పోవడం అనేది మా రాష్ట్రానికి సిగ్గుచేటి, చాలా బాధాకరమైన విషయము. ముస్లిం సోదరులపైన వీళ్ళు చేసే ప్రేమ ఏమి ఇదేనా అని అడుగుతున్నా.
మరి ఆ హజ్కు పోయేదానికి మళ్ళా ఇప్పుడు కొత్తగా మళ్ళా ఈసారి కూడా 68,000 రూపాయలు వేరే రాష్ట్రాల కంటే ఎక్కువ మనం అమౌంట్ కట్టి పోవాలంటే వీళ్ళందరూ వేరే రాష్ట్రాలతో పోవడం మొదలుపెట్టారు. ఈసారి అన్నా మీరు మీకు డబ్బు తగ్గించడం చేత కాకపోతే వైఎస్ఆర్ పార్టీ మీరు దయవుంచి ఇక్కడి నుంచి ఆ మిగిలిన 728 మంది ఇక్కడి నుంచి పోతున్నారు కదా, వాళ్ళను కూడా మీరు మన హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచో లేకుంటే కర్ణాటక నుంచి పంపించేస్తే మీకు ముస్లిం సోదరులు చేతులు దండం పెడతారు. మీరు ఇమ్మిగ్రేషన్ వద్దు, ఈ యొక్క రాష్ట్రం నుంచి ముస్లిం సోదరులు పోకుండా మీరు దయవుంచి మీరు ఇక్కడి నుంచి పోయే వాళ్ళని కూడా ఆ కర్ణాటక నుంచో మన తెలంగాణ నుంచి పంపిస్తే ఒక్కొక్క ముస్లింకు 68,000 రూపాయలు మిగిలినట్టు ఉంటుంది. మీరు ఈ అమౌంట్ తగ్గించన్న వాళ్లకు ఇక్కడి నుంచి పంపించండి, లేకుండా ఉంటే ఇక్కడ ముస్లిం హజ్కు పోయే హజ్ యాత్రికులకు మన అక్కడి నుంచి పోయే వాళ్ళకి ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అన్నా పంపించండి, అక్కడికి పంపించండి. మీకు దండం కొడుతున్నాం మేము. ఎందుకంటే పేదవాళ్ళు పోయేది హజ్జులకు, కూడు పెట్టుకుని డబ్బులు పోయేవాళ్ళు హజ్జులకు. మీరు ఎందుకు గమనించడం లేదు? ఈ రాష్ట్రంలో ముస్లిం సోదరుల పైన ఏం ప్రేమ ఉంది మీకు? పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు అదే గతిన హజ్కు పోయేదానికి ప్రతి ఒక్కరిపైన ఇటువంటి ఎక్కువ వసూలు చేయడం అనేది మీరు గవర్నమెంట్ కట్టుకోండి. మీరు మీకు ఇక్కడ నుంచి పంపించడానికి వాళ్ళ డబ్బులు అందరికంటే ఎక్కువ తీసుకున్నారు కాబట్టి ఎక్కువ తీసుకుంటే డబ్బులు మీరు గవర్నమెంట్ నుంచి కట్టండి వాళ్లకు. ఎందుకు దాంట్లో మీరు వెనకలబోతున్నారు? వేరే స్టేట్ వాళ్ళు ఎటు చేస్తున్నారు? ఆలోచన చేయాలి కదా మీరు, సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ పూర్తిగా పట్టించుకోకుండా ఇప్పుడు పోయేటప్పుడు మళ్ళీ 68,000 రూపాయలు ఉంటే ఎల్లా చదురుగా అయిపోయినారు మన స్టేట్లో ముస్లిం సోదరులందరూ వేరే స్టేట్ నుంచి పోవడం. ఇది మానుకొని వెంటనే దీనిపైన శ్రద్ధ తీసుకొని మీరు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి పోయేవాళ్ళు కూడా పక్క రాష్ట్రాలలో చూసినా నేర్చుకోండి. మీరు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వము, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మన డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, వెంటనే ఈ అమౌంట్ తగ్గించినా మీరు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయండి, లేకపోతే మీ చేత కాకుంటే వేరే రాష్ట్రాలతో పంపించండి. కానీ ఈ రేట్లు తీసుకోవడం అనేది చాలా మీకు మంచి పుణ్య కార్యక్రమంకు హజ్కు పోయే దాంట్లో మీరు ముస్లింల నుంచి తలపైన భారం పెడుతున్నారు కాబట్టి మీకు మంచిది కాకుండా చెడు జరుగుతుంది మీ ప్రభుత్వానికని నేను హితవు పలుకుతున్నాను. వెంటనే హాజీల పైన ఈ డబ్బులు వెంటనే డబ్బులు తగ్గించి ఒక్క హాజీకి 68,000 రూపాయలు తీసుకోవాలా, లేకుంటే వేరే చోట పంపించండి. మీకు దండం కొడుతున్నారు ముస్లిం సోదరులు, ఆంధ్రప్రదేశ్ ముస్లిం సోదరుల తరఫు నుంచి. అస్సలాము అలైకుం. అయ్యా మీరు మారండి, మార్పించండి ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ముస్లిం మైనార్టీల మీద కక్ష సాధింపు చేస్తుంది. దీనికి ఉదాహరణ ఈ హజ్ యాత్రికుల మీద అధిక భారం వేయడమే. ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో విజయవాడ నుంచి వెళ్ళే హజ్ యాత్రికుల పైన 68,000, దాదాపు 68,000 అదనంగా వసూలు చేయడం, దీన్నే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ముస్లిం మైనార్టీల మీద కక్ష సాధింపు అని చెప్పలేమా జగన్మోహన్ రెడ్డి గారు? ఏదైతే మనం ముస్లిం మైనారిటీ మంత్రివర్యులు అంజద్ బాషా అయినటువంటి వారిని కూడా మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాము. దీని మీద మీరు దీన్ని కేంద్ర స్థాయిలో తీసుకెళ్ళి దీని రేటుని తగ్గించాలా? లేని పక్షంలో మీకు చేత కానప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి ఏదైతే తెలంగాణ హైదరాబాద్ నుంచి, కర్ణాటక బెంగళూరు నుంచి ఏదైతే తక్కువ ఛార్జీలతో హజ్ యాత్రికులు వెళ్తున్నారో అక్కడి నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళే హజ్ యాత్రికుల్ని పక్క రాష్ట్రాల నుంచి వెళ్ళడానికి మీరు అన్ని విధాలుగా అరేంజ్మెంట్ చేయాలా? లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున దీన్ని నిరసనలు తెలిపే అవకాశం ఉందని మేము తీవ్రంగా తెలియజేస్తున్నాం.